పల్నాడు వాళ్ళ గురించి నేను చాలా కొన్ని మంచి విషయాలు కూడా విన్నాను. అండ్ ఎట్లా ఈ పల్నాడు వాళ్ళు చాలా స్ట్రాంగ్ ఉంటారు, ఉంటారు కదా, చాలా ఫెరోషియస్ ఉంటారు. బట్ ఆ ఫెరోషియస్నెస్ మనం మంచి ఐటమ్స్ కోసం యూజ్ చేయాలి. చాలా లాయల్ ఉంటారు, అట్లా విన్నాను, అట్లా కూడా విన్నాను నేను పల్నాడు వాళ్ళ గురించి. ఒక డిసిషన్ తీసుకుంటే ఏదైనా జరిగితే వాళ్ళు స్టిక్ అవుతారు. సో ఇంత మంచి క్వాలిటీస్ కూడా పల్నాడు వాళ్ళలో ఉంది. సో ఇప్పుడు మనం ఈ మంచి క్వాలిటీస్ గుడ్ థింగ్స్ కోసం యూజ్ చేయాలి. నాట్ కి ఇది ఇక్కడ అరాచకం, నో లా అండ్ ఆర్డర్, అందరూ కంప్లీట్ ఫెయిలియర్, రోడ్ మీద వస్తే చంపేస్తారు ఎవరు, అట్లా ఉండకూడదు. ఇది నా గోల్ ఉంది అండ్ మీరు అందరూ నాకు సహకరించాలి. సో నా ఫస్ట్ గోల్ ఏంటి, ఇప్పుడు 4th నాడు కౌంటింగ్ జరుగుతుంది, మీ అందరికీ తెలుసు. 13th కి ఎన్నికలు జరిగింది. ఆ రోజు మన డిస్ట్రిక్ట్ లో చాలా కేసెస్ జరిగినాయి. నెక్స్ట్ 2 డేస్ కూడా చాలా కేసెస్ జరిగినాయి. 160 కేసెస్ అయింది పల్నాడులో, మీ అందరికీ తెలుసా? అండ్ సెకండ్ హైయెస్ట్ డిస్ట్రిక్ట్ లో 70 కేసెస్ ఉంది. సో మనం ఇంత ఖరాబ్ ఉన్నామో చూడండి. ఫస్ట్ 160, సెకండ్ 70, ఇంత ఖరాబ్ సిచ్యువేషన్ ఉంది పల్నాడు డిస్ట్రిక్ట్ లో. సో అది మనం ఇప్పుడు మార్చుకోవాలి. ఈ టైప్ ఆఫ్ పరిస్థితిలో నేను ఇక్కడ రావడం జరిగింది. బట్ నేను లాస్ట్ 10 డేస్ నుంచి చూస్తున్నాను అండ్ మన ఇది పరిస్థితి వచ్చిన తర్వాత ఇక్కడ చాలా ఫోర్సెస్ కూడా ఇవ్వడం జరిగింది, చాలా మార్పు కూడా వచ్చింది. మనం ఈ 160 కేసెస్ లో ఆల్ 1300 పర్సన్స్ కి అరెస్ట్ కూడా చేయడం జరిగింది. జస్ట్ ఇమాజిన్, ఇంత 10 డేస్ లో 1300 పర్సన్స్ ఎప్పుడు అరెస్ట్ అవ్వలేదు. 6 మంత్స్ పడతాయి ఇన్ని అరెస్ట్ చేయడానికి, బట్ ఇక్కడ 10 డేస్ లో జరిగింది. అండ్ that Narasaraopet మన లోకల్ జైల్స్ లో ప్లేస్ కూడా లేదు. ఇప్పుడు అరెస్ట్ అవ్వాలంటే రాజమండ్రి పోవాలి, ఆ పెద్ద జైలు ఉంది అక్కడ, అక్కడ స్పేస్ ఉంది, ఇక్కడ స్పేస్ కూడా లేదు. సో అట్లా మనం చేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు మనం ఎవరి ఎవరికి అరెస్ట్ చేశామో వాళ్ళందరి మీద రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగింది. కొంతమంది అనుకుంటారు రిపీట్ ఆఫెన్స్ అయితేనే రౌడీ షీట్ ఉంటుంది, అట్లా కాదు. మన రూల్స్ లో ఉంది పొలిటికల్ రైటింగ్. పొలిటికల్ రైటింగ్ అంటే ఎలక్షన్ రైటింగ్, ఇట్లా రైటింగ్ లో ఎవరు పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకి వెంటనే మనం రౌడీ షీట్ ఓపెన్ చేయవచ్చు. సో ఇప్పుడు ఆ 1200 మెంబర్స్ ఎవరు ఉన్నారు అందరిది కొన్ని డేస్ లో అయిపోతుంది. ఆల్రెడీ నేను 400 రౌడీ షీట్స్ ఓపెన్ చేశాను. మీకు తెలుసా, 400 రౌడీ షీట్స్ ఒక సంవత్సరంలో కూడా ఎప్పుడు ఓపెన్ అవ్వదు. బట్ ఇక్కడ 10 డేస్ లో.